ఈ వనం వారి ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి వనం వారి కుటుంబానికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రమే కాకుండా ఆంధ్ర రాష్ట్రం నుండి కూడా వనం వాళ్ళు చాలామంది కూడా అధిక సంఖ్యలో వచ్చారు. ఇంత అద్భుతంగా, ఇంత గ్రాండ్గా సక్సెస్ చేస్తారని మేము అనుకోలేదు, ఊహించలేదు. ఎందుకంటే ఇది మొదటిసారి చేసినటువంటి కార్యక్రమం ఇది. కాబట్టి వచ్చిన వారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నెక్స్ట్ ఇయర్ కూడా ఇంతకంటే మన పెద్దలు విశ్వనాథం గారు చెప్పినట్టుగా దానికి రెట్టింపుగా సక్సెస్ చేయాలనేది మా యొక్క కోరిక. ఈ భూగోళం ఉన్నంత వరకు ఈ వనం వారి ఆత్మీయ సమ్మేళనం జరుపుకోవాలని మేము, మా పిల్లలు, మా మన్మళ్ళు, మా మన్మరాళ్ళు, మా మునిమన్మళ్ళు అందరూ కూడా చేసుకోవాలన్నది, ఈ జీవితకాలం కొనసాగి అంటే ప్రతి సంవత్సరానికి ఒకసారి ఈ విధంగా చేయాలన్నదే మా యొక్క ఉద్దేశము. దీనివల్ల అందరితో పరిచయాలు అనేవి ఏర్పడతాయి, దానివల్ల అందరికీ కూడా లాభాలు జరుగుతాయి. కాబట్టి మేము ఒక మంచి ఉద్దేశంతో, మంచి సంకల్పంతో, ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమం చేశాము. అది దీనివల్ల అందరికి ఉపయోగపడాలన్నది మా యొక్క ఉద్దేశము. ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమం కర్ణాటక గార్డెన్స్లో జరిగింది కాబట్టి మరి కర్నాటి గార్డెన్స్, కర్నాటి ధనంజయ్ గారికి మాకు మా వనం వారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీడియా బృందానికి, ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటున్నానండి. నా పేరు వనం సుమన్, పద్మశాలి. Okay, thank you.
కానీ కర్నాటి ధనంజయ్ గారు వారు కూడా సహకారంతో ఈ యొక్క హాల్ని మాకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇచ్చినారు. నిజంగా వారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు ఇక్కడ ఈరోజు ఒక దాదాపుగా 400 నుంచి 500 మంది వనం కుటుంబాలన్నీ ఏకతాటిగా వచ్చేసి బాగా మా కార్యక్రమాన్ని ప్రోత్సహించి విజయవంతం చేసినందుకు వారి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై పద్మశాలి, జై వనం, జై జై వనం. ఇది మేము ఇది మొదటిసారిగా జరుపుకుంటున్నాము. నిజంగా ఇది ప్రయోగాత్మకంగానే జరిపాము. నిజంగా మాకు తెలియదు ఇంత స్పందన ఉంటుందని. నిజంగా అద్భుతమైన స్పందన. ఇదంతా కూడా కృషి చేయడానికి మూల కారణము వనం బలగం అని చెప్పేసి ఒక గ్రూప్ను తయారు చేసినటువంటి వనం సుమన్, ఆయనకే ఈ క్రెడిట్ అంతా దక్కుతుంది. కేవలం మేము ఉడతా భక్తిగా వారితో ఉండి మేము సహాయ సహకారాలు అందించాము, అంతే.
నెక్స్ట్ టైం రెండో
రెండవ వార్షికోత్సవము ఇందాకనే ఒక 30 మంది కమిటీతో మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంతకన్నా పదింతలు రెట్టింపుతో ఉత్సాహంతో మేము అక్కడ మేము ఇంకా ఇక్కడ వచ్చినటువంటి కొందరు ప్రతినిధులు వారే ముందుకొచ్చి చెప్పినారు, ఈ వేదికకు కొంచెం హాట్ హాట్గా వేడిగా ఉంది కనుక ఇంతకన్నా బాగా ఒక కన్వెన్షన్లో, ఎయిర్ కండిషన్డ్ కన్వెన్షన్లో చేయాలి అనేటువంటి ఉద్దేశాన్ని వెలిబుచ్చిండ్రు. వాళ్ళు సహాయ సహకారాలు అందించడానికి ముందుకు వస్తామని చెప్పేసి వాగ్దానం ఇచ్చిండ్రు కూడా. మాకు చాలా సంతోషం. వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much.